యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. పొగ త్రాగడం, మందు సేవించడం ఆరోగ్యానికి హానికరం. ముఖేష్ నందన్ మర్చిపోయినట్టున్నారు, నేను గుర్తు చేస్తా. రెండు గాజులు, జాగ్రత్త. సరే, ఇవాళ ఇదెందుకు చెప్తున్నానంటే, ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నాం?
ఆ!
Caribbean ఫెస్టివల్కి వెళ్తున్నాం.
ఆ!
ముద్దుగా దాన్ని కెరీబానా ఫెస్టివల్, Caribbean ఫెస్టివల్ అని పిలుస్తారు. Caribbean సంస్కృతి గురించి మనం ఇవాళ చాలా తెలుసుకోబోతున్నాం. చాలా పద్ధతైన సంస్కృతి, మంచి మంచి కట్టుబాట్లు ఉంటాయి. మీరందరికీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియోని మాత్రం
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, చివరి దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. కెరేబియన్స్ వేసుకునే వస్త్రధారణ, వాళ్ళ వేషాలు, వాళ్ళు చేసే విన్యాసాలు అన్నీ చూడబోతున్నారు ఇవాళ.
డాన్స్.
So stay tune till the end of this video. Okay, so ఇప్పుడు మేము ఇక్కడ నుంచి బయలుదేరిపోయి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే మేము ఒక బస్ ఎక్కాలి, ఒక సబ్వే ట్రైన్ ఎక్కాలి, మళ్ళీ అక్కడి నుంచి ట్రామ్ ఎక్కాలి.
ఆ!
సో నిన్న ట్రాన్స్పోర్ట్ వీడియో చూసారు కదా, ఇవాళ మోడ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్స్ అన్నీ కవర్ చేద్దాం. ఓకే, చలో.
<laughs>
నేను చెప్పాను కదండి మేము ఇప్పుడు ఒక బస్ ఎక్కాలని. సో ఇప్పుడు బస్ కోసం ఒక బస్ స్టాప్ దగ్గరకు వస్తు వచ్చాము, పక్కనే ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఈ బస్ స్టాప్లో ఉన్న ఒక స్పెషాలిటీ చూపిస్తాను. ఇది ఒకళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటి ముందే బస్ స్టాప్ ఉంటుంది. కానీ నా వెనక మీరు ఒక చెట్టు చూస్తున్నారు కదా, ఈ చెట్టు ఏం చెట్టు మీరు గెస్ చేయగలరా? ఇది ఒక యాపిల్ ట్రీ. నేను మీకు యాపిల్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇలా రోడ్డు పక్కన ఇక్కడ యాపిల్స్, బ్లాక్ బెర్రీస్, బ్లూబెర్రీస్ అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. నేను మీకు చూపిస్తాను. ఇదిగో యాపిల్స్, ఇదిగోండి యాపిల్స్ కనిపిస్తున్నాయా? యాపిల్స్, అదిగోండి యాపిల్స్ కనిపిస్తున్నాయా? అన్ని యాపిల్స్. ఇంకొన్ని రోజులైతే ఈ యాపిల్స్ అన్ని పండిపోయి రోడ్డు మీద పడిపోతాయి కూడా. ఇదిగోండి, తీసుకో తీసుకో ఇదిగో చెప్పు, చూసారా యాపిల్?
చూసారా?
ఇదిగోండి యాపిల్, ఇది పైనుంచి పడింది. ఇలా ఇంకొన్నాళ్ళు అయితే, ఇంకొన్ని రోజులైతే మొత్తం ఆ పైనుంచి రోడ్డు అంతా యాపిల్స్ పడిపోయి ఉంటాయి.
రోడ్డంతా ఉంటది. ఆ గార్డెన్‌లో గూడా బోలెడు పడినాయి.
ఇప్పుడు మేము ఒక స్టేషన్కి వచ్చాము, బాథర్స్ట్. ఇక్కడ నుంచి స్ట్రీట్ కార్ తీసుకొని వెళ్ళాలి. మా హృదయ బాగుందా? మా హృదయ డ్రెస్, క్యాప్.
అది it's fine. మేమిద్దరం అంతే, పాత చింతకాయ పచ్చళ్ళలాగా ఇలాగే ఉంటాం. రెండు స్ట్రీట్ కార్లు వచ్చాయి. ఒక దాని దగ్గర ఫుల్ రష్ ఉండే. సో వెనకాలే ఒక స్ట్రీట్ కార్ ఉంది, మేము అది ఎక్కేసాం.
గబగబా.
యా, ఫస్ట్లోనే సీట్ దొరికింది.
అవును.
చూసారా స్ట్రీట్ కార్ ఎలా ఉందో? ఇలా ఉంది. I know. మా హృదయ కూడా మంచిగా విండో సీట్లో కూర్చుంది. సిటీ అంతా చూస్తుంది ఇప్పుడు. అది ఏం చేస్తుంది హృదయ? ఎట్లా చేస్తుంది? ఇప్పుడు ఇందులో అన్ని సాకర్ గ్రౌండ్స్ ఉన్నాయి.
ఇదేంటిది? ఏ కాలేజా?
తెలియదు, ఏదో సాకర్ గ్రౌండ్స్ ఉన్నాయి. రన్నింగ్ ట్రాక్ ఉంది, ఒలింపిక్స్ రన్నింగ్ ట్రాక్ ఉన్నట్టుంది.
అవును. ఆ బ్లూ కలర్ది.
Please look right for traffic when exiting.
ఇది ట్రామ్ లేన్. ఇక్కడ కూడా ఆ, నడుస్తుంది.
Please don't block the doors. Stop. Ulster Street.
ఇది ఇంకో ట్రామ్. ఇల్లులు బాగున్నాయా? ఇక్కడ డిఫరెంట్ డిజైన్ ఉంది ఇల్లులకి. మూడు అంతస్తులా? ఏమండి?
యా,
ఇది మూడు అంతస్తుల ఇల్లు.
టౌన్ హౌసెస్ అంటారు వీటిని, because రెండు కలిసి ఉన్నాయి చూసావా?
అవునవును.
So these are called kind of town houses.
మధ్యలో గోడ ఉంటది కదా వాళ్ళకి.
Three star variety.
ఇక్కడ నుంచి సిఎన్ టవర్ చూసారా? అదిగో మధ్యలో వైర్లు బోల్డ్ ఉన్నాయి ఇక్కడ, పిచ్చి పిచ్చిగా.
ఇవి వైర్లు కాదు, ట్రామ్ యొక్క
ఆహా, లైన్. అచ్చా.
ట్రామ్కి ఎలక్ట్రిక్ ఇవి ఉంటాయి కదా, సో వాటి యొక్క ఇవి పాత్లు.
అవునవును. ఓ, బాగుంది. అదిగో సిఎన్ టవర్ కనిపిస్తుంది.
ఎందుకంటే ఇది మెయిన్ జంక్షన్, చాలా పెద్ద జంక్షన్ ఇది.
ఆ, చాలా. దీన్ని పెడల్ పంప్ అంటారు. అలా తొక్కుకుంటూ తాగుకుంటూ పోతారు.
ఒక పక్కన అన్హెల్దీ డ్రింక్ వేస్తూ హెల్దీగా సైకిల్ తొక్కాలి. That is the concept. Innovative concept, blend
కాన్సెప్ట్ చాలా నచ్చింది. సో
అంతే కదా, లోపల నుంచి వేయాలి, బయట నుంచి తొక్కాలి. అంటే అన్హెల్దీ లోపల, హెల్దీ బయట. ఇట్లా ఉంటుంది.
నెక్స్ట్ టైం మా ఆయన కూడా ట్రై చేస్తా అన్నాడు ఇప్పుడే.
ఇన్నోవేటివ్ కాన్సెప్ట్స్ ఇవన్నీ ట్రై చేద్దాం. కాకపోతే నేనేం చేస్తాను, ఏ రెడ్ బుల్లో సాఫ్ట్ డ్రింక్ తాగుతాం అనమాట అట్లా.
ఇది సిఎన్ టవర్ చూసారా? ఇది సిఎన్ టవర్.
గో ట్రైన్
గో ట్రైన్ కూడా వస్తుందా? అగో గో ట్రైన్లు వస్తున్నాయి.
కరెక్ట్.
అవును హృదయ, బాగా చెప్పా.
ఇది మనం ఎగ్జాక్ట్లీ డౌన్ టౌన్లో ఉన్నాం ఇప్పుడు.
అవును, డౌన్ టౌన్
సో ఇదేంటంటే మన అటు స్టేషన్ ఉంటుంది, యూనియన్ స్టేషన్ ఉంటుంది అటు సైడ్.
బిల్డింగ్ చుట్టూ యూనియన్ స్టేషన్ అది బాగుంది. అది కూడా ఏదో బాగుంది.
ట్యాంకర్ పెట్టారు చూసారా? ఈ ట్యాంకర్ ఏంటంటే in recognition of the soldiers of thirty two Canadian Brigade Group అంట, fourth Canadian Division who served in Afghanistan two thousand one to two thousand fourteen. వాళ్ళందరి పేర్లు కూడా వేశారు. బాగుంది. అంటే ఎవరికన్నా రియల్గా ఎప్పుడు మనం ట్యాంకర్ని ఇంత క్లోజ్గా చూడలేదు కాబట్టి ఇక్కడ చూడొచ్చు. చూసారా, బాగుంది కదా అది. సో మేము ఇప్పుడే ట్రామ్ దిగాము, అదే స్ట్రీట్ కార్ దిగాము. ఇక్కడంతా హడావుడి హడావుడిగా ఉంది. అక్కడ రష్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి మేము అనుకున్న ప్లేస్ వరకు రాదంట స్ట్రీట్ కార్. సో ఇక్కడే దిగిపోమన్నాడు. సో మేము ఇక్కడ నుంచి ఇంకా వాక్ చేసుకుంటూ వెళ్ళాలి మరి. సో ఇప్పుడే ఇలా వాక్ చేసుకుంటూ ఇంకా అక్కడికి వెళ్తే ఎగ్జిబిషన్ ప్లేస్కి వెళ్ళాలి. అసలు క్రౌడ్ అంతా అక్కడ ఎగ్జిబిషన్ ప్లేస్లో ఉంటుంది. ఇప్పటికీ అసలు మొత్తం అంతా సౌండ్లు అవి ఇవి పెట్టేసి హడావుడి హడావుడిగా ఉంది. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను నేను. ఓకే, సో ఇక్కడ అంతా స్టార్ట్ అవుతుంది. మనం అక్కడికి వెళ్తే చూస్తారు, అక్కడ వాళ్ళు వస్తున్నారు చూడండి, బాగుంది. అండ్ ఇక్కడ ఈ ట్రాఫిక్ పోలీస్ కూడా మంచి ఎంటర్టైన్ చేస్తారు. సూపర్. సో ఇదిగోండి వాళ్ళ కాస్ట్యూమ్స్ చూసారా? సో అలా ఉంటాయి, బాగుంటుంది.
ఆ! ఇదిగోండి, ఇక్కడ నుంచి అంతా స్టార్ట్. అక్కడ ఆల్రెడీ మనకి అది నడుస్తున్నట్టుంది. ఆ, దాన్ని ఏమంటారు, పెరేడ్ ఆల్రెడీ అక్కడ నడుస్తున్నట్టుంది. సో మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. ఓకే, సో మనం అటు సైడ్ వెళ్దాం దా. అటు సైడ్ వెళ్దాం దా. అటు సైడ్ వెళ్దాం దా.
అట అటు ఇంకా బీడిగా ఉంది.
అటే వెళ్ళాలి కదా ఇప్పుడు ఎగ్జిబిషన్ ప్లేస్లోకి వెళ్ళాలంటే. సో ఇక్కడ ఏంటంటే అదిగోండి చూడండి వాళ్ళ కాస్ట్యూమ్స్ చూసారా, మంచి మంచి కాస్ట్యూమ్స్ ఉంటాయి.
మంచి మంచి కట్టుబాటలు. అలా చెప్పా.
సో ఇది కెరిబానా ఫెస్టివల్ ఇక్కడ జరుగుతున్నది. ఇక్కడ వీళ్ళ సో బేసికలీ Caribbean రీజియన్లో ఉండేటువంటి వాళ్ళ కల్చర్ అవన్నీ ఇదిగోండి చూడండి. వీళ్ళు నేను ఇది అమ్ముతుంది ఇవన్నీ మంచి మంచి విసిరి కర్రలు. ఆ, చూసారా ఈ విసిరి కర్రలు అవి ఇవి ట్రెడిషనల్గా చేత్తో చేసిన విసిరి కర్రలు, బ్యాగ్స్, పూలు, ఇవన్నీ వాళ్ళ డ్రెస్సులు. సో ఎగ్జిబిషన్ ప్లేస్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ అన్ని Caribbean సంబంధించిన డ్రెస్సెస్ అన్ని అమ్ముతున్నారు.
వాడు చూడు ఎలా కొడుతున్నాడు. ఇది వీళ్ళే చూపి.
ఆ? ఏంటి?
అక్కడ వాడు డ్రమ్స్.
ఆ, అక్కడ చూడండి, ఆ ఆయన డ్రమ్స్ కొడుతున్నాడు చూసారా?
ఇందాక మన ముందే వచ్చారు వాళ్ళు.
అవును,
ఎందుకు ఇట్లా బర్డ్ లాగా వేసుకున్నారు వాళ్ళు?
ఇదంతా వాళ్ళ ట్రెడిషన్, వాళ్ళ వాళ్ళ కల్చర్ కి సంబంధించిన కాస్ట్యూమ్స్ ఇవన్నీ. ఇప్పుడు మనం మన భరతనాట్యానికి మనకు ఒక డ్రెస్, ఒక కాస్ట్యూమ్ ఉంటుంది కదా, అట్లాగే వీళ్ళకి కూడా ఒక కాస్ట్యూమ్ ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళొచ్చు మనం. సో మనం లోపలికి వెళ్ళాలి.
అదిగో అదిగో చూడు.
ఆ చూసా, అది చూసారా మంచి కాస్ట్యూమ్స్ వాళ్ళ.
కాస్ట్యూమ్స్ అవి కాకపోతే ఏంటి టికెట్సా?
God made man, man made money, man made woman. Let's go. God made man, man made money, God made woman. Let's go.
So ఇది Caribbean రీజియన్లో different different cultures ఉంటాయి కదా, ఆ డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ని ఒక parade.
Hold on, Vibes Kid, hold on. If you have a flag, put up your flag. Let me see right now. Put it up, put it up. I want to see your flag. Put up your flag. Here we go. Jesus Christ, Mother, look at people behavior. We getting up and up in the area. When you see me coming, you know it's danger. We better than you and all of your neighbor. And we no afraid, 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 we no afraid. Everybody afraid of us. Somebody say mash up head. We serious, we devious, and everywhere we go we shall things. Wait, the party mash up the party shell. Problem just leave a little. Shut up, shut up, the party shut up, shut up. Boy, you have to be here.
All the time, all the time, ఇదంతా పెరేడ్ యాక్చువల్గా అయిపోవచ్చింది. మేము వచ్చేసరికి స్టార్ట్ అయిపోయింది. ఇదివరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్లోకి తీసుకెళ్లేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏంటో మరి టికెటెడ్ ఈవెంట్ అని చెప్తున్నారు.
Here we go. Let me go. Let me see you. Let me see you. Your position,
Caribana అనేది టొరంటోలో జరిగే ఉత్తర అమెరికాలో అతిపెద్ద Caribbean సంస్కృతి ఉత్సవం. ప్రతి ఏడాది జూలై చివరి వారంలో ప్రారంభమై ఆగస్టు మొదటి శనివారం వరకు వారం రోజుల పాటు జరుగుతుంది. దీనిలోని హైలైట్ గ్రాండ్ పెరేడ్, అంటే వందల మంది కళాకారులు అద్భుతమైన కాస్ట్యూమ్స్లో రోడ్డు మీద నాట్యం చేస్తూ వేడుక జరుపుకోవడం. ఈ ఫెస్టివల్కి నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఆరంభమైంది. కెనడా సెంచరీ పురస్కరించుకొని Caribbean కమ్యూనిటీ ఇచ్చిన గిఫ్ట్ల. అప్పట్లో మూడు రోజుల ఫెస్టివల్గా మొదలై ఇప్పుడు రెండు మిలియన్ రెండు మిలియన్ల మందికి పైగా పీపుల్ని ఆకట్టుకునే గ్రాండ్ సెలబ్రేషన్గా మారింది. ఎందుకు ఇంత విచిత్రంగా ఉంటాయి కాస్ట్యూమ్స్ అంటే, అబ్బా, కరీబానాలో కాస్ట్యూమ్స్ చూస్తేనే చాలనిపిస్తుంది. వాటి డిజైనర్స్, కలర్స్, డబ్బా డిజైన్స్ అన్నీ వింతల వినూత్నాలు. అందుకే అందరూ అడుగుతారు, ఇవి అంత డిఫరెంట్గా ఎందుకుంటాయి? మస్ బ్యాండ్స్ అనే గ్రూప్స్ ప్రతి ఏడాది ఓ థీమ్ బేస్ చేసుకొని తమ కాస్ట్యూమ్స్ డిజైన్ చేస్తారు. ఒకే బ్యాండ్లో కూడా back line, mid line, front line అనే వేరియేషన్స్ ఉంటాయి. ఎవరి బడ్జెట్కి తగినట్టు ఎంచుకోవచ్చు. త్రినిడాడ్ కార్నివల్, జమైకా జొన్కొన్ను, బార్బడోస్ క్రాప్ ఓవర్ వంటి పలు Caribbean ద్వీపాల సంస్కృతుల కలయిక ఈ కాస్ట్యూమ్స్లో కనిపిస్తుంది. పోటీలు కూడా ఉంటాయి. Band of the year title కోసం భారీగా ప్లానింగ్ చేసి డిజైనింగ్లో క్రియేటివిటీ చూపిస్తారు. కాస్ట్యూమ్స్ వెనుక అర్థం ఏమిటి? ఇవి కేవలం డ్రెస్సులు కాదు. ప్రతి కాస్ట్యూమ్ వెనుక ఓ కథ, ఓ ఉద్యమం, ఓ సంస్కృతి దాగుంది. స్వేచ్ఛకి గుర్తుగా ఈ ఫెస్టివల్ ఆగస్ట్ ఫస్ట్న జరిగే ఎమాన్సిపేషన్ డేతో టైం అవుతుంది. ఎయిటీన్ థర్టీ ఫోర్లో బ్రిటిష్ ఎంపైర్లకి స్వేచ్ఛ లభించిన రోజు. అప్పట్లో త్రినిడాడ్లో ఎన్స్లేవ్డ్ ఆఫ్రికన్స్ తమ యజమానులను ట్రోలింగ్ చేస్తూ పెయింటెడ్ ఫేసెస్, స్ట్రేంజ్ అవుట్ఫిట్స్ వేసుకునేవాళ్ళు. అదే తరువాత కార్నివల్గా మారింది. ఆఫ్రికన్ మరియు Caribbean వారసత్వానికి ట్రిబ్యూట్. ఈ కాస్ట్యూమ్స్లోని ఫెదర్స్, బీడ్స్, బోల్డ్ కలర్స్ అన్నీ ఆఫ్రికన్ శక్తికి, ఆధ్యాత్మికతకు ప్రతీకలు. డయోస్పారాలోని పీపుల్కి కలయిక. టొరంటోలో జమైకన్, త్రినిడాడియన్ లాంటి ఆఫ్రో Caribbean సముదాయానికి ఈ వేడుక ఒక ఐడెంటిటీలా ఉంటుంది. కళాత్మకతో కథ చెబుతాయి. కింగ్ అండ్ క్వీన్ షోకేస్ లాంటి పోటీలు. ప్రతి డిజైనర్ నెలల తరబడి వర్క్ చేసి ఓ కాస్ట్యూమ్ ద్వారా ఓ కథ చెప్తారు. ఆర్థికమైన సమస్యలు, ప్రిజర్వేషన్ అవసరం. ఇంత బ్యూటిఫుల్ ఫెస్టివల్ వెనక కొన్ని సవాళ్లున్నాయి. కాస్ట్యూమ్స్ ఖరీదుగా ఉండడం. ఒక్కో ఫ్రంట్ లైన్ కాస్ట్యూమ్ ధర పన్నెండు వందల డాలర్ల దాకా ఉంటుంది. ఇది అందరికీ అర్థవంతం కాకపోవచ్చు. కార్నివల్ మనందరికీ అన్న భావనకి కొంచెం ఎదురుగా ఉంటుంది. కాస్ట్యూమ్స్ ప్రిజర్వ్ చేయాల్సిన అవసరం. ఫెస్టివల్ అయ్యాక చాలా వరకు కాస్ట్యూమ్స్ వేసి పారేస్తారు. ఇవి మన సంస్కృతి చిహ్నాలే కనుక కొన్ని ప్రాజెక్టులు అవి మ్యూజియంలో ప్రిజర్వ్ చేద్దామనుకుంటున్నాయి. కల్చరల్ సెన్సిటివిటీ కూడా ముఖ్యం. టూ థౌజండ్ సెవెంటీన్లో ఇండిజీనియస్ హెడ్రెసెస్ ఇమిటేషన్ చేయడం వల్ల కార్నివల్ నేషన్పై విమర్శలు వచ్చాయి. కాబట్టి కాస్ట్యూమ్స్ తయారు చేసేటప్పుడు రెస్పెక్ట్ఫుల్ రిప్రజెంటేషన్ చాలా ముఖ్యం. మొత్తానికి చెప్పాలంటే కరీబానా అనేది Caribbean సంస్కృతికి, ఆత్మీయతకి, ఫ్రీడమ్కి ప్రతీక. ఇది ఆఫ్రికన్ వారసత్వానికి గౌరవాంజలిగా ఉంటుంది. ప్రతి కాస్ట్యూమ్ వెనక ఓ కథ ఉంటుంది. ఈ వేడుకలో పాల్గొనడం, కాస్ట్యూమ్ వేసుకోవడం అంటే మన రూట్స్ని సెలబ్రేట్ చేయడం అని వారు నమ్ముతారు. మీరు ఎప్పుడైనా ఆగస్ట్లో టొరంటో వస్తే ఈ గ్రాండ్ పెరేడ్ని మిస్ అవ్వకండి. మిమ్మల్ని మీరు మర్చిపోతారు. రంగులు, సంగీతం, డ్యాన్స్ అన్నీ కలిసి ఒక జీవనానందం అనిపిస్తుంది.
హే రంగులే రంగులే హే రంగులే నీ రాకతో లోక.
అండి, మొత్తానికి ఒక బీభత్సమైన తుఫాన్ నుంచి బయటకు వచ్చిన ఫీలింగ్ వస్తుంది మాకైతే. మా హృదయకి ఆ సౌండ్కి దానికి అస్సలు వెళ్ళిపోదాం వెళ్ళిపోదామంది. ఇంకంతే చాలు, మీకేదో కనువిందు చేశామని మేము అనుకుంటున్నాం. ఇంకా మేము ఇక్కడి నుంచి రిటర్న్ వెళ్ళిపోతాం. రిటర్న్ వెళ్ళిపోయి ప్రశాంతంగా మన ఇండియన్ ఫెస్టివల్కి వెళ్ళిపోదాం. ఓకే, ఎస్, ఇంతే ఇలాగే ఉంటుంది కరేబియానా ఫెస్టివల్ అంటే. వీళ్ళ వీళ్ళ సంస్కృతి, వీళ్ళ ఆచారాలు, కట్టుబాట్లు అలా మంచి మంచి ఆచారాలు కట్టుబాట్లు ఉంటాయి. మనం తప్పు పట్టకూడదు. ఏంటి, అన్నీ ఎంజాయ్ చేయాలి, అందరినీ యాక్సెప్ట్ చేయాలి. ఇదంతా ఇంకా ఫుడ్ ట్రక్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. అందరు ఇక్కడ రిలాక్స్ అవుతున్నారు. తర్వాత ఇక్కడ ఫుడ్ ట్రక్స్ ఉన్నాయి. ఈ సపరేట్ Caribbean డ్రెస్సులు ఉన్నాయి. డ్రింక్ ఫ్రమ్ ఏ ఫ్రూట్ అంట, ఫ్రూట్ జ్యూసెస్ అన్నీ ఉన్నాయి.
అది పరిస్థితి అలాగుంటుంది. ఇక్కడ ఇప్పుడు ఒక అద్భుతమైన ప్లేస్కి తీసుకెళ్తాం మిమ్మల్ని. అక్కడ మనం ప్రశాంతంగా కూర్చొని, నాకైతే విపరీతమైన ఆకలేస్తుంది. ఆ చక్కగా
గల
ఇప్పుడు హాయిగా ఉంది, ప్రశాంతంగా. ఇప్పుడు మనం ఒక మంచి లొకేషన్కి వెళ్తున్నాం.
అటు చూడు,
అక్కడ అక్కడ ప్రశాంతంగా కూర్చొని మనము
తిందాం.
అక్కడ మనం ప్రశాంతంగా కూర్చొని భోజనం చేస్తే నాకు కొంచెం హాయిగా ఉంటుంది. ఆ తర్వాత ఆ తర్వాత మన ప్లాన్ ఏంటి?
ఆహా, చల్ల గాలి కూడా ఉంది ఇక్కడ. ఇండియన్ ఫెస్టివల్
ఇండియన్ ఫెస్టివల్కి వెళ్దాం.
ఇండియన్ ఫెస్టివల్
ఇండియన్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది. It's called Taste of India. Taste of India Nathan Phillips స్క్వేర్లో అవుతుంది. ఆ టేస్ట్ ఆఫ్ ఇండియా ఏంటంటే మన ఇండియన్ ప్రతి స్టేట్లో ఉండేటువంటి స్పెషాలిటీస్ అన్నీ కూడా అక్కడ మనం టేస్ట్ చేయొచ్చు.
అక్కడ ఉంటాయి.
It's basically a food festival, Indian food festival. దాంతోపాటు స్టే చేసి అక్కడ అన్ని
అటు చూడు.
డాన్స్లు వేస్తారు,
డాన్స్ అన్నీ ఉంటాయి. ఏముంటాయి చెప్పు హృదయ?
ఒరిసి అని
అవును,
కూచిపూడి, ఒడిస్సీ, అట్లాంటి డాన్సులు కూడా వేస్తారు, మన ఇండియన్ ట్రెడిషనల్ డాన్సులు కూడా.
ఒరిసి.
ఇప్పుడు ఆ బీభత్సమైన తుఫాన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రశాంతమైన లొకేషన్కి వచ్చాం మేము. ఆ లొకేషన్ చూపిస్తాము. You can see this.
చూపి ఇలా.
చూసారా ఎంత చక్కగా ప్రశాంతంగా ఉంది ఇది, హాయిగా. ఇది లేక్ షోర్, ఇదంతా లేక్ షోర్ బొలేవార్డ్ ఇది.
చల్ల గాలి.
ఇక్కడ నుంచి చూడండి మంచి సిఎన్ టవర్ కనిపిస్తుంది. ఇదంతా లేక్ ఒంటారియో. ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఎక్కడన్నా మంచి ఒక చెట్టు చూసుకొని కూర్చొని చక్కా చక్కా తినేద్దాం. చూసారా బాగుందా?
అక్కడనే బోర్డు చెట్లు అన్ని
చలో ఇదిగోండి అక్కడ బాగుంది. అక్కడ చెట్లు అన్నీ ఒక మంచి దీనిలాగా ఉంది.
చూడు.
అక్కడికి వెళ్ళి మంచిగా కింద కూర్చొని భోంచేస్తే
అమ్మ, ఇప్పుడు నీకు
ఇక్కడ ఒక మంచి వృద్ధ ఫోటో తీయబ్బా,
నాకు ప్రశాంతంగా ఉంటుంది.
నాకు ఒక ఫోటో తీ.
అది ఏం కావాలి నీకు?
నాకు ఒక ఫోటో.
ఫోటో.
ఇస్తా అమ్మయ్య. ప్రశాంతంగా కొంచెం చీ కొంచెం నీడలోకి వచ్చాము. ఏదైనా ఒక చెట్టు కింద కూర్చొని, ఇదిగో ఇక్కడ ఈ చెట్టు బాగుంది. ఇదిగోండి ఇక్కడ మనం ఇక్కడ మంచిగా ఒక బిస్తరేసి ఆమ్ తింటే హాయిగా ఉంటుంది. ఆమ్ తిని ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అయ్యి ఇండియన్ ఫెస్టివల్కి వెళ్ళిపోదాం. Taste of India. Okay
ఆ టేస్ట్ ఆఫ్ ఇండియాలో ఎవ్వరు లేరు, నేను మాత్రమే మాట్లాడతా.
ఓకే అమ్మయ్యా. హృదయాకి ఏం చేశారు? అదేంటది?
Egg rice.
హృదయాకి ఎగ్ రైస్ అంట. మాకేమో నిమ్మకాయ పులిహోర. చాలా బాగుంది. ఇలా మంచిగా తినేసి అక్కడికి వెళ్ళి అక్కడ టేస్ట్ ఆఫ్ ఇండియాలో మరి అక్కడ కూడా అన్ని ఇండియన్ రుచులు ఉంటాయి.